హాయ్ అండి, నమస్తే. ఈరోజు చామదుంపలు ఫ్రై చేస్తున్నానండి. ఇవి చాలా టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగున్నాయండి. పిల్లలందరూ అయితే చాలా ఇష్టంగా తింటున్నారు. ఎవరైనా డీప్ ఫ్రై ఇష్టం లేదనుకుంటే షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు ఇలా డీప్ ఫ్రై చేశాను. ఇవి మనం పప్పు, రసం, సాంబార్తో సైడ్ డిష్గా తీసుకోవచ్చండి. ఈ చామదుంపల ఫ్రై కోసం నేను అరకిలో చామదుంపలు తీసుకున్నాను. వీటికి మట్టి ఎక్కువగా ఉంటుందండి. వీటిని కడిగేటప్పుడు మనము ఇరవై నిమిషాల ముందు నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మట్టి అంతా మెత్తగా అయిపోతుంది కదండి. ఇలా చేత్తో రుద్దుతూ వీటిని రెండు మూడు సార్లు మంచినీళ్ళు వేసి బాగా కడిగేసుకోవాలి. వీటికున్న మట్టి అంతా పోయే వరకు బాగా రుద్దేసుకోవాలండి. ఇలా ఇలా వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత మనం వీటిని ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉడికించుకునే వాళ్ళైతే ఒక విజిల్ వేయిస్తే సరిపోతుందండి. నేనైతే గిన్నెలో ఉడికిస్తున్నాను. ఎందుకంటే మనం ఈ చామదుంపల్ని మరీ ఎక్కువగా ఉడికించుకోకూడదండి. మరీ మెత్తగా అయ్యి జిగురు జిగురుగా అవుతాయి. హాఫ్ బాయిల్ చేస్తే సరిపోతుందండి. ఇక్కడ సగం వరకు ఉడికే వరకు పెట్టుకుందాము. ఇప్పుడు నేను గిన్నెలో నీళ్ళు వేడెక్కాయి, కొద్దిగా ఉప్పు, పసుపు వేస్తున్నాను. ఈ నీళ్ళు మరిగేటప్పుడు మనం కడిగి పెట్టుకున్న చామదుంపలు వేసుకోవాలి. ఈ చామదుంపలు కూడా కొంచెం లావుగా రౌండ్గా ఉండేవి తీసుకుంటే మనం కడగడానికి కానీ, పీల్ చేయడానికి కానీ, కట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఈరోజు నాకైతే ఇలా చిన్నగా ఉన్నాయి దొరికాయి. ఇప్పుడు ఇవి బాగా సగం వరకు ఉడికిపోయాయండి. ఇలా చిల్లులు గిన్నెలో వేసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఇలా పై పొట్టు తీసి వీటిని చక్రాలుగా కట్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా చామదుంపలతో పులుసు కానీ ఏదైనా ఫ్రై ఐటమ్ కానీ చేసేటప్పుడు ఒక గంట ముందే వీటిని కట్ చేసి ఆరబెట్టుకుంటే జిగురు తగ్గి పొడి పొడిగా ఉంటాయండి. ఇప్పుడు ఈ ఫ్రై కోసం నేను ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి తీసుకున్నాను. దీంట్లో రుచికి తగినంత ఉప్పు, కారము, ధనియాల పొడి వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. మీకు నచ్చితే గరం మసాలా, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చండి. ఇవి ఇలా కలిసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి అంతా కూడా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలండి. ఇలా పిండిలో అంతా కలిపేసుకున్నప్పుడు వీటికున్న జిగురు తగ్గిపోయి ఇవి పొడి పొడిగా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి. మనం డీప్ ఫ్రై చేసుకునే ముందు వీటిని జాలిగరిటలో వేసి బాగా కదిపేస్తే వీటికి ఎక్కువగా ఉన్న పిండి అంతా కిందికి రాలిపోతుంది. ఇలా అంతా కదిపేసుకోవాలండి. వీటికి ఎగస్ట్రా పిండి అంతా పడిపోతుంది. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ డీప్ ఫ్రై కూడా మరీ ఎక్కువ నూనె కాకుండా కొద్దిగా తక్కువలో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఎర్రగా క్రిస్పీగా అయ్యే వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా ఇలా మిగిలిన వాటిని కూడా జాలిగరిటలో వేసి ఇలా బాగా కదిలించుకుంటే పొడంతా రాలిపోతుందండి. వీటిని కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు వీటిని. మీకు ఎవరికైనా డీప్ ఫ్రై ఇష్టం లేదనుకుంటే మనం కొంచెం నూనె వేసి కూడా చిన్న మంట మీద కొంచెం ఎక్కువ టైం రోస్ట్ చేసుకోవాల్సి వస్తుందండి. డీప్ ఫ్రై అయితే కొంచెం త్వరగా అవుతుంది. అదే శాలో ఫ్రై అయితే కొంచెం ఎక్కువసేపు వేయించుకోవాలండి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత వీటిపైన మనము కరివేపాకు, ఇలా ఎండు మిరపకాయలు కూడా డీప్ ఫ్రై చేసి వేసుకోవచ్చండి. ఇది ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు దీనిపైన మనము కొద్దిగా చాట్ మసాలా, ఉప్పు, కారం వేసుకుందాము. ఇలా మనం డీప్ ఫ్రైగా చేసుకోవచ్చు, లేదంటే శాలో ఫ్రైగా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు శాలో ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఓపికతో నిదానంగా బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని చివరిలో మసాలాలు వేయించుకోండి. ముందుగా మసాలాలు వేస్తే మాడిపోతాయండి, అందుకే మనం చివరిగా వేసుకోవాలి. లేదంటే ఇలా బియ్యం పిండితో కలిపి చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇవి మనం ట్రావెలింగ్లో కూడా తీసుకోవచ్చండి, అంత బాగుంటాయి.